జూలై 21న మధ్యాహ్నం 1 గంటకి బంగ్లాదేశ్లోని ఢాకాలో ఒక విషాదకర ప్రమాదం జరిగింది. ఒక training fighter jet Milestone School and College building పైన కుప్పకూలింది. ఈ ప్రమాదంలో స్టూడెంట్స్, టీచర్స్ మరియు పైలట్ తో సహా 20 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ సంవత్సరంలో జరిగిన అనేక విషాదకర సంఘటనల్లో ఇది ఒకటి మాత్రమే. ఇలాంటి పరిస్థితులు కుటుంబాలను కన్నీటి చీకటిలో నెట్టేస్తాయి. క్షణంలో మనకిష్టమైన వాళ్ళని కోల్పోతాం. ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలియదు. ప్రతి ఒక్కరి లైఫ్ లో మనపై ఆధారపడే వారు ఉంటారు, మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఒకవేళ అనుకోకుండా మీకు ఏదైనా జరిగితే మీ ఫ్యామిలీ ఎలా ఉంటుందని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అందుకే మీ కుటుంబ ఆర్థిక భవిష్యత్తును సెక్యూర్ చేయడం ఒక తెలివైన నిర్ణయం మాత్రమే కాదు, అది మీ బాధ్యత. మనం మన ఫ్యూచర్ ని కంట్రోల్ చేయకపోవచ్చు, కానీ దానికి సిద్ధంగా ఉండవచ్చు. టర్మ్ ఇన్సూరెన్స్ మనకు ఈ అవకాశాన్ని ఇస్తుంది. కష్టమైన పరిస్థితుల్లో ఇది మీ కుటుంబానికి అండగా నిలుస్తుంది. వాళ్ళకి అవసరమైన పరిస్థితుల్లో ఆర్థిక సాయం అందుతుంది. ఇది ఖరీదైనదేం కాదు. కేవలం నెలకు 699తో ప్రీమియం స్టార్ట్ అవుతుంది. మీ ఫ్యామిలీ కోట్ల రూపాయల వరకు కవరేజ్ పొందుతుంది. మీకు ఏదైనా జరిగితే మీ కుటుంబ ఖర్చులు, మీ పిల్లల చదువు మరియు భవిష్యత్తుకు ఇది హెల్ప్ అవుతుంది. ఇప్పుడే బయోలో ఉన్న లింక్ తో అన్ని ప్లాన్స్ ను చూసి, కంపేర్ చేసి టర్మ్ ఇన్సూరెన్స్ చేసుకోండి. ఆన్లైన్ లో 15% డిస్కౌంట్ వస్తుంది. ఇప్పుడే ప్లాన్ స్టార్ట్ చేస్తే ప్రీమియం కూడా తక్కువగా ఉంటుంది. మీ కుటుంబ భవిష్యత్తును టర్మ్ ఇన్సూరెన్స్ తో సెక్యూర్ చేయండి. ఇప్పుడే లింక్ ను చెక్ చేయండి.